నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం ఎస్కే కలెక్షన్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి ChandhaNagar గంగారం ఉంది కదండి, గంగారం దగ్గర కరెక్ట్గా కెనరా బ్యాంక్ బ్యాక్ సైడ్ ఉంటుంది. మెయిన్ రోడ్లో కెనరా బ్యాంక్ కనిపిస్తుంది, కరెక్ట్గా దానికి బ్యాక్ సైడ్లో అయితే షాప్ ఉంటుంది. ఈ రోజు వీడియోలో వచ్చేసి మనం మల్మల్ కాటన్ శారీస్ అయితే చూడబోతున్నామండి. మల్మల్ కాటన్ శారీస్ చాలా చాలా కంఫర్ట్ ఉంటాయండి మనకి. సమ్మర్లో అయినా వింటర్లో అయినా, ఇప్పుడు వింటరే కదండి, ఈ రోజు ఎండ ఎంత ఉంది, చాలా చాలా ఎక్కువ ఉంది, ఫ్యాన్ లేకుండా ఉండలేకపోతున్నాము. అండ్ ఈ రోజు ఏంటంటే మల్మల్ కాటన్ శారీస్ అండి. ఇవి గంజి పెట్టకుండా కట్టేసుకోవచ్చు. ఈ అపార్ట్మెంట్ కల్చర్లో బిజీ లైఫ్స్లో మనం గంజి పెట్టి మనం మెయింటైన్ చేసేంత లేదు కాబట్టి ఈ మల్మల్ కాటన్ శారీస్ అందరికీ చాలా బాగుంటాయి. వర్కింగ్ ఉమెన్కి కానీ ఇంట్లో కట్టుకునే వాళ్ళకి కానీ. నేనైతే ఇంట్లో అయితే మల్మల్ కాటనే కడతానండి, అంత బాగుంటాయి శారీస్. చూసారు కదా, ఈ రోజు శారీస్లో మంచి డిజైన్ శారీస్ అండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా డిజైనర్. ఇదిగోండి ఇదొకటి. అండ్ ఇవన్నీ వచ్చేసి మనకి షిబోరి ప్రింట్స్లో అండ్ వచ్చేసి బాతిక్ ప్రింట్స్లో ఉన్నాయండి. ఇది చూడండి, బాతిక్ అండ్ షిబోరి కాంబినేషన్లో ఉంది శారీ. ఇదిగోండి, బార్డర్ అంతా వచ్చేసి మనకి బాతిక్లో వచ్చింది, శారీ అంతా షిబోరిలో వచ్చింది. అండ్ ఈ రోజు వీడియోలో శారీస్ ఏంటంటే మనకి ఇవి వచ్చేసి 580 రూపీస్ పడతాయండి. ఇవి వచ్చేసి 680 రూపీస్ పడతాయి. ఎందుకంటే క్లాత్ వైజ్ అయినా డిజైన్ వైజ్ అయినా వీటికి కొంచెం ఎక్కువ పని ఉంటుంది కాబట్టి ఒక 100 రూపాయలు ఎక్కువ. అండ్ ఫుల్ వీడియోలో అయితే మనము శారీస్ అన్ని చూపిస్తూ వాటి ప్రైసెస్ కూడా చెప్తామండి. వీడియో మాత్రం చూసిన వెంటనే పర్చేస్ చేసుకోండి శారీస్, ఎందుకంటే స్టాక్ అనేది తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతుంది. మల్మల్ కాటన్కి చాలా క్రేజ్ నడుస్తుందండి మార్కెట్లో. సో దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా షాప్లో అయితే ఒకసారి విజిట్ చేయండి. ఇది కాదండి, ఇది అసలు మనకి నథింగ్, ఎంత కలెక్షన్ ఉందంటే చెప్పలేము. నెంబర్ ఆఫ్ వెరైటీ శారీస్ ఉన్నాయి, మనం వీడియోలో కవర్ చేయలేం కాబట్టి మీకు కొన్ని అయితే ఈ రోజు వీడియోలో చూపిస్తున్నాను. తప్పకుండా దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఒకసారి షాప్ని విజిట్ చేయండి. దగ్గర ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతుంది.
నమస్కారం.
ఓకే, మన షాప్లో బాగున్నామ్మా.
బాగున్నారా?
షాప్లో మంచి మంచి శారీస్ అయితే తీసుకొస్తున్నాం, అందరికీ అందుబాటు ధరల్లో ఉండేలాగా,
అవును. అదే కదా మన కాన్సెప్ట్. మంచి క్వాలిటీ ఇవ్వాలి, మంచి డిజైన్ ఇవ్వాలి, మంచి రేట్ ఇవ్వాలి.
క్వాలిటీ తక్కువ రేట్లో ఇవ్వాలి. ఓకే, mulmul cotton sarees తెచ్చినట్టున్నావు, నా ఫేవరెట్.
అవును. అవును. ఏంటంటే కట్టుకున్నా కూడా హాయిగా ఉంటాయి.
చాలా హాయిగా ఉంటుంది. ఇవాళ రేపు
చీర కట్టుకుంటే ఎప్పుడెప్పుడు తీయాలా అని ఉండదు. అది మెయిన్.
అది ఈ వాతావరణానికి యాక్చువల్గా అందరూ అలాగే ఫీల్ అవుతున్నారు.
అవును.
సో మనకి ఇది ఒక మంచి కంఫర్ట్ ఇచ్చే క్లాత్ మల్మల్ కాటన్ అనేది. డిజైన్స్ కూడా, ఈ డిజైన్ చాలా బాగుందమ్మా.
లాస్ట్ టైం చేసాము. లాస్ట్ టైం కన్నా కూడా ఇప్పుడు డిజైన్స్ మార్చాము, కలర్స్ కూడా మారాయి, చాలా వచ్చాయి.
డిజైన్స్ ఓకే, స్టాక్ కూడా ఎక్కువ వచ్చినట్టుంది.
అవును.
ఓకే, ఇది బ్లౌజ్కి వస్తుంది కదా,
బ్లౌజ్ వస్తుంది మనకు కాంట్రాస్ట్. ఇదిగోండి, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. ఓకే, ఎంత మీది?
ఇది 580.
580.
లాస్ట్ టైం మనం 600 అమ్మాము అనుకుంటా, ఇప్పుడు 580.
ఆహా, ఓకే.
ఇదిగోండి, ఇది colours,
Number of designs కూడా వచ్చినట్టున్నాయి.
number of designs ఉంటాయి. ఒక్క నిమిషం.
ఆ! Grey and black.
ఇదొక డిజైన్. ఇవి ఒకసారి తీసుకున్న వాళ్ళు మళ్ళీ ఇవే కావాలంటున్నారు.
అవునవునవును. ఓకే.
ఈ విధంగా ఇది పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇందులో కలర్స్ ఇవన్నీ.
ఓకే. ఆ డిజైన్ ఎంత బావుందో అసల.
ఇది ఒక డిజైన్, ఇది మళ్ళీ డిజైన్ వేరే.
హ్మ్. అసలు ఎంత బావుందో. శారీకి డిఫరెంట్ లుక్ వచ్చేసింది. శారీ మొత్తం కూడా. యెల్లో, గ్రేలో వైట్ చాలా బావుంది. బ్లౌజ్ ఇలా వచ్చింది.
బ్లౌజ్ అది.
ఓకే.
ఇవి కలర్స్.
ఓకే.
నెక్స్ట్ ఇంకొక డిజైన్. ఇవి మళ్ళా మనకు
హ్మ్.
డిసెంబర్ తర్వాత జనవరి నుంచి మళ్ళీ ఈ ప్రైస్ రాదు, మళ్ళీ అది కూడా ఉంది, చెప్తున్నాం ముందే.
ఓకే. ఓకే. ఇప్పుడు ఆఫ్ సీజన్ కాబట్టి మనకి తక్కువ ప్రైస్‌లో వస్తున్నాయి.
ఇప్పుడు కాబట్టి మనం ఈ ప్రైస్ ఇచ్చేస్తున్నాము,
సమ్మర్‌లో అయితే ప్రైస్ పెరిగిపోతది.
ప్రైస్ పెరుగుతుంది. ఇక 25 మనకేంటంటే లేబర్ ఛార్జ్ ఇవన్నీ పెరుగుతాయి అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ ఎందుకంటే
ఓకే. హ్మ్.
ఇప్పుడు సీజన్తో సంబంధం లేదు, ఎప్పుడైనా తీసి పెట్టుకుంటే ఉంటాయి.
అంతే. అంతే. వాతావరణం గూడా అలాగే ఉందమ్మా.
అవును
సంబంధ మన దీంతో సంబంధం లేకుండా.
అవును, ఎప్పుడైనా కూడా మనం తీసి పెట్టుకుంటే ఉంటాయి అన్నమాట.
హ్మ్.
సీజన్లో మనకి ఈ ప్రైస్ అయితే రాదు. అప్పుడు 650 అమ్మినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు.
ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సమ్మర్‌లో ఇంక చాలా రిక్వైర్మెంట్ ఉంటది కదా నాన్న శారీస్‌కి.
అందులో ఈ క్వాలిటీ మనకు డిమాండ్ ఎక్కువ, ఈ క్వాలిటీ రాదు కదా, దొరుకుతాయి అందరి దగ్గర దొరుకుతాయి, కానీ మనకి ఈ క్వాలిటీ రాదు బయట.
క్వాలిటీ యెస్. యెస్. నువ్వన్నది కరెక్టే. అవును. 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 అవును.
ఇదిగోండి, ఇది కలర్స్.
హ్మ్.
నెక్స్ట్ ఇంకొక డిజైన్.
ఇక్కడ డిజైన్.
అన్నీ బాగున్నాయి డిజైన్స్, ఏది చూసినా కూడా బాగలేదని లేదు.
చాలా బావుంది. అందులో పింక్‌కి బ్లూ అనేసరికి చాలా అట్రాక్టివ్‌గా ఉంది శారీ.
మెల్లిగా చూపిస్తున్నాను, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వెంటనే ఆర్డర్ చేసుకోవాలి.
ఆ! స్క్రీన్ షాట్ తీసి. అది కూడా చూడండి ఎంత బావుందో.
ఇది
Green with mustard yellow, half white.
ఇంకొక డిజైన్.
హ్మ్. మన పోచంపల్లి డిజైన్ లాగా.
ఇవన్నీ కలర్స్,
హ్మ్.
ఇవి కలర్స్.
ఓకే.
లాస్ట్ టైం ఈ డిజైన్ చూపించాము, చాలామంది అడిగారు కానీ అందరికి ఇవ్వలేకపోయాము ఈ డిజైన్.
హ్మ్. హుహుహుహు.
ఓకే. బార్డర్ చాలా బాగా వచ్చింది.
ఇది బ్లౌజ్. కొంతమంది ఏంటంటే ఇప్పుడు నచ్చారనుకోండి, మీరేం చేస్తారో నాకు లేదు, నాకు అదే కావాలంటారు.
అయ్యో!
దీనికన్నా మంచి డిజైన్ ఇచ్చినా కూడా ఇది తీసుకొని బాగుందంటే వినరు.
ఆ!
ఏంటంటే నాకు అదే కావాలి.
ఉన్నది ఒకటే పీసు.
కదా.
ఎంతమందికని ఇస్తాం?
అవును, ప్రింట్స్ మారుతాయమ్మా, ఇవి వేరే, ఇది తీసుకోండి ఇది బాగుందంటే అలా కాదు, నాకు అదే కావాలి.
యాక్చువల్‌గా. ఆ! <laughs> ఈ శారీస్‌కి బార్డర్ హైలైట్. అసలు ఎంత బాగుందో.
ఇది ఒక డిజైన్
హుహు.
బాగుంది,
హ్మ్. క్లాత్ కూడా చాలా బాగుందమ్మా.
చాలా బాగుంది,
ఇది ఒక ఉతికేసిన తర్వాత ఇంకా బావుంటది.
ఇంకా బాగుంటుంది, ఇంకా స్మూత్ వస్తుంది.
హ్మ్.
ఈ కలర్స్,
ఓకే.
ఈ డిజైన్ కూడా బాగుంది.
హ్మ్.
ఇవన్నీ కూడా 580.
హ్మ్.
ఇదిగో ఎంత బాగుంది డిజైన్.
హ్మ్.
బ్లౌజ్
ఓకే.
ఇది కలర్స్. నెక్స్ట్ మనం మల్మల్లోనే బాతిక్, ఇవన్నీ మనం పోచంపల్లి డిజైన్ చూసాము, బాతిక్ ఉన్నాయి, బాతిక్ చూద్దాం.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
నెక్స్ట్ మల్మల్లో బాతిక్
ఓకే. హ్మ్. హుహు.
చూడండి ఎంత బాగుందో, 680.
చాలా బావుందసల. హుహుహుహు.
ఇది పళ్ళు, ఇది డిజైన్, ఈ విధంగా ఉంటుంది డిజైన్.
హ్మ్. ఓకే. ఓకే.
డిజైన్ ఇది
హ్మ్. హ్మ్.
బ్లౌజ్ మనకు ఈ విధంగా వస్తుంది.
ఓకే. ఓకే.
ఇందులో కలర్స్ ఉంటాయి, అంటే డిజైన్స్ మారుతాయి మనకు.
హ్మ్. ఓకే.
మెయిన్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను నిదానంగా వేస్తాను, చూసుకొని హ్యాపీగా తీసుకో.
హ్మ్. ఓకే. డిజైన్స్ కూడా బాగున్నాయి ఒక్కొక్కటి.
అన్నీ ఒకదాని మించి ఒకటి.
హ్మ్. చాలా బాగున్నాయి. ఇన్ని వెరైటీస్ ఉంటాయా మల్మల్ కాటన్‌లో అని నాకు తెలుస్తోంది.
<laughs> ఇది మళ్ళీ షిబోరి,
హ్మ్.
ఇది షిబోరి మళ్ళీ.
హ్మ్.
బాగుంది, ఇది కూడా బాగుంది. కలర్స్ కాంబినేషన్ ఆరెంజ్ ట్రెండింగ్లో ఉందేమో ఇప్పుడు.
ఇది ఎట్లయినా వాడచ్చు, రఫ్ అండ్ టఫ్.
అవును, అట్లా మిషన్ వాష్ కూడా చేసేసుకోవచ్చు.
అవును.
ఫస్ట్ ఒకసారి రెండు సార్లు మామూలుగా పిండేసుకొని తర్వాత మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
ఇవన్నీ కూడా బాతికి.
బాతిక్, ఇవన్నీ బాతికే.
ఇది కూడా బాగుంది. ఎల్లోకి మెరూను.
హ్మ్.
నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది.
హ్మ్.
చూస్తున్నారు కదా, నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి.
హ్మ్. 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 హ్మ్.
దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి.
హ్మ్. హ్మ్.
ఈ డిజైనా?
హ్మ్. ఈ డిజైన్ ఈ కలర్ చాలా మంది అడిగారు కానీ నేను క్లారిటీ.
ఓకే. ఆహా, ఎన్ని వస్తాయమ్మా? మహా అయితే ఒకటి ఏది అంటే రెండు అన్ని తేలేం.
హ్మ్. అవును.
ఇంకా ఆర్డర్ ఇస్తే చేయించవచ్చు, అది వేరే సంగతి.
అవును. అవునవును.
కానీ ఓకే, చాలా బాగుంది.
బాగుంది. చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది కాంబినేషన్ కానీ డిజైన్ కానీ.
హ్మ్. హ్మ్.
స్టాక్ అయితే చాలా ఉందండి. లాస్ట్ టైం కంటే కొంచెం ఎక్కువ స్టాక్ తెప్పించారు మన శ్రీకాంత్.
హ్మ్.
సో మీకు ఎవరికైనా నచ్చినట్టయితే కనుక ఆన్లైన్లో వాళ్ళు కూడా ఈజీగా ఆర్డర్ చేసేసుకోవచ్చండి. ఎందుకంటే వీళ్ళ నెంబర్ నేను స్క్రీన్ పైన ఇస్తాను, వీళ్ళ అడ్రస్ వచ్చేసి కింద ఇస్తాను. వీడియో పైననే నెంబర్, కింద అడ్రస్ ప్లే అవుతూ ఉంటుంది. మీకు నచ్చితే కనుక మీరు తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. ఎందుకంటే కలెక్షన్ అనేది మనం వీడియోలో కంటే కూడా డైరెక్ట్గా చూసుకుంటే ఇదే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీ శారీస్ అయితే ఉన్నాయండి. ఇదంతా షిబోరి వచ్చింది కదమ్మా.
హ్మ్. ఇయన్నీ
ఓకే, డిజైన్స్ కూడా కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి, బాగున్నాయి.
అవును.
క్లాత్ కూడా చాలా చాలా అంటే చాలా బాగుందండి.
అవును.
ఇవన్నీ కూడా 680 కదమ్మా.
అవును.
ఓకే,
680. మళ్ళా మనకి సీజన్‌లో ఈ రేట్ వస్తదని చెప్పలేము.
రాదు రాదు అంతే, రావచ్చు రాకపోవచ్చు.
హ్మ్. రాకపోవచ్చు.
ఇవి అన్నీ కూడా ఒక డిజైన్ లేవండి, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్లో ఉంది.
అవును.
మీరు ఎవరన్నా కావాలనుకుంటే కనుక మీరు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. స్క్రీన్ పైన వీళ్ళ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీకు పర్చేసింగ్కి ఈజీగా అవుతుంది. మన ఎస్కే కలెక్షన్స్ వాళ్ళు ఎప్పుడు కూడా ఏదో ఒక ఆఫర్ పెడుతూనే ఉంటారు. అండ్ శారీస్ కూడా మంచి శారీస్ చాలా తక్కువ ధరల్లో తీసుకురావడానికి ట్రై చేస్తుంటారు. ఇవి కూడా అలా వచ్చిందేనండి. తను చాలా కష్టపడి ఎక్కడ శారీస్ తక్కువ దొరుకుతాయని గ్యాదర్ చేసి శారీస్ తీసుకొస్తూ ఉంటాడు.
అవును. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఎన్నో తీసుకొస్తాం.
అది శారీ అయితే చాలా బాగున్నాయండి.
అది నేను.
ఎందుకంటే అంత బాగోకపోతే నేను చెప్పను, నాకు కాటన్ అనేది బాగా తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. క్లాత్ చాలా చాలా కంఫర్ట్ ఉంది అండ్ డిజైన్స్ కూడా బాగున్నాయి. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ శారీస్ అండి. బ్లౌజ్ కూడా వస్తుంది దీంట్లో. Just 630 rupees, sorry 680 rupees.
680. 680.
షిబోరీస్లో కూడా డిజైన్స్ బాగున్నాయమ్మా.
అవును.
షిబోరి బాతిక్ కలిపిచ్చారు కదా, చాలా బాగా వచ్చింది.
అవును. ఇది కొత్త కలర్.
680 రూపీస్ అండి.
8.
ఎవరైనా ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మనకి సమ్మర్ కని లేదు, వింటర్ కని లేదు, ఏ సీజన్లో అయినా కూడా మనం ఈజీగా క్యారీ చేయగలిగేలాగా ఉంటాయి. వీటికి గంజి కూడా అవసరం లేదండి. జస్ట్ మిషన్ వాష్ అది హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు.
ఇవి కలర్స్.
చూసారు కదా, ఇవి కలర్ కానీ ఫ్లవర్స్ కానీ ఎంత బాగున్నాయో. మల్మల్ కాటన్లో ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. డిజైన్స్ ప్రింట్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. అండ్ ఈ వీడియోలో అయితే మనం వచ్చేసి షిబోరి బాతిక్ అండ్ డిజైన్స్ అయితే చూసాము. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. జస్ట్ 580 680 రూపీస్లో మంచి శారీస్ అయితే తీసుకొచ్చారు శ్రీకాంత్. ఇవే కాకుండా షాప్లో అయితే కలెక్షన్ అనేది చాలా ఉంటుందండి. మనకి డైలీ వేర్ దగ్గర నుంచి మనకి పట్టు చీరల వరకు ఆల్ కలెక్షన్ వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఈ రోజు చూసిన వీడియోలో మీకు శారీస్ ఎలా ఉన్నాయో చెప్పండి, కింద కామెంట్లో చెప్పండి. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోలో కలుద్దామండి. Thank you.